కోట్ల కొలదిగా ఉన్నారంట. అనేక దేవదూతల స్వరం వినపడెను, వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొంద నర్హుడని గొప్ప స్వరముతో చెప్పబడి ఉన్నదంట. కోట్ల కొలది దూతలు ఈ యేసుక్రీస్తు ప్రభువారిని గురించి అక్కడ స్తుతులు చెల్లిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎలా వచ్చారు? సామాన్య మానవుడిగా వచ్చి గొర్రెపిల్లగా ఆయన వదకు సిద్ధమైనటువంటి గొర్రెపిల్లగా మన కోసం ప్రాణం పెట్టాడు. ఈ లోకంలో అన్యులు ఏమంటున్నారు? గొర్రెలు గొర్రెలు గొర్రెపిల్ల అని. పాపం వాళ్ళకి తెలియక ఎలా మాట్లాడుతున్నారంటే చాలా భయంకరంగా మాట్లాడుతున్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి సిలువలో ఏం మాట్లాడి ఉన్నారు? తండ్రి వీరు ఏం చేయుచున్నారు, వీరు ఎరగరు కనుక వీరిని క్షమించండి అంటారు. అలాగే మనం కూడా అదే ప్రార్థన చేయాలి. కాకపోతే